జగిత్యాలజిల్లా మెట్పల్లి పట్టణంలోనే ఎస్ఆర్ఎస్పీ గార్డెన్లో కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు ఆధ్వర్యంలో మెట్పల్లి పట్టణానికి చెందిన ఇరవై నాలుగో వార్డుల రేషన్ కార్డు లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు జువ్వాడి నర్సింగరావు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసి ఏ ఒక్క రేషన్ కార్డు పంపిణీ చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వచ్చాక ప్రతి లబ్ధిదారునికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకుని ప్రతి ఒక్క లబ్ధిదారులకు రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుందని, అలాగే పాత రేషన్ కార్డులో పిల్లల పేరు లేని వారిది కాంగ్రెస్ ప్రభుత్వం మార్పులు చేర్పులు చేసిందని, మెట్పల్లి పట్టణం ఇరవై నాలుగో వార్డులో రెండు వేల మూడు వందల డెబ్బై నూతన రేషన్ పంపిణీ జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని, ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని, అలాగే మహిళలకు ఉచిత బస్సు, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, రెండు లక్షల మాఫీ, రైతు బంధు కార్యక్రమాలు కొనసాగుతుందని, గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలాగా చేసిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు లబ్ధి చేకూర్చే పథకాలు చేస్తుందని, బడుగు బలహీన వర్గాల బీసీ రిజర్వేషన్ కొరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసిందన్నారు.
మరి సింగిల్ విండో చైర్మన్ తిరుపతి గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు, మరి డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బత్తుల లక్ష్మణ్ గారికి, మహేష్ గారికి, అదేవిధంగా అజీం గారికి, పోట ప్రేమ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మన ప్రణయ్ లక్ష్మి గారికి, అందరికీ నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఎందుకు మనం మీ అందరికీ తెలియజేసే విధంగా ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టామంటే, పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు గత ప్రభుత్వం మాట చెప్పింది కానీ ఇవ్వలేదు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చిందంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రేషన్ కార్డు పంపిణీ జరుగుతూ ఉన్నది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉంది. కాంగ్రెస్ అంటేనే ఈ భారతదేశంలో ఉందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ వచ్చిన రేషన్ డీలర్లు అందరికీ కూడా, లబ్ధిదారులందరికీ ఇవాళ మెట్పల్లి పట్టణంలో రెండు వేల మూడు వందల డెబ్బై రేషన్ కార్డు కేవలం మెట్పల్లి పట్టణంలో పంపిణీ చేయబోతా ఉన్నాం. అంటే ఆలోచించండి, ఒక్క ఇంట్లో నలుగురు, నాలుగు ఇంటూ ఆరు అంటే ఇరవై నాలుగు కిలోలు ప్రతి లబ్ధిదారికి రాబోతా ఉన్నాయి సన్న బియ్యం. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చిన ప్రభుత్వం రీసైక్లింగ్ అయింది, ఎవరు కూడా దొడ్డు బియ్యం ఇవ్వలేదు. ఎస్, మా ప్రభుత్వం హామీ ఇచ్చింది, మీ అందరికీ సన్న బియ్యం తెప్పిస్తానని చెప్పి ఇవాళ సన్న బియ్యం పంపిణీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఉచిత బస్సు రవాణా సౌకర్యం అని చెప్పినారు. మహిళలందరూ కూడా మీరు ఇక్కడ నుంచి తెలంగాణలో ఏ ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచితంగా బస్సు రవాణా సౌకర్యం కల్పించడం జరిగింది. అదే మీరు డబ్బులు తీసుకొని ఇవాళ మీ పిల్లలు కానీ మీ బంధువులను ఎవరైనా చూస్తానికి వెళ్ళేటప్పుడు మీ పిల్లలు హైదరాబాద్లో చదువుకున్నా, నిజామాబాద్లో చదువుకున్నా మీరు పిల్లలను చూస్తారు. కానీ ఎవరైనా ఇబ్బంది అయి హాస్పిటల్లో అడ్మిట్ అయితే నిజాం నిజామాబాద్లో కానీ, జగిత్యాలలో కానీ, కరీంనగర్లో కానీ మీరు ఉచితంగా బస్సులో వెళ్ళి మీ బంధువులను చూసి రావచ్చు. మరి అదే డబ్బులు పెట్టుకుంటే నెలకు దాదాపు రెండు మూడు వేల రూపాయలు అయ్యేది. అది మీకు తెలియకుండా కూడా ఆదాయం కల్పిస్తా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. రెండోది, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అనేది హామీ ఇచ్చిన ఆ హామీ కట్టుబడి ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. ఇవాళ ప్రొద్దుటి నుంచి మళ్ళా కోట్ల రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. నేను ఇంత మంచి కార్యక్రమాలు చేస్తా ఉంటే నేను చేసిన పనులను ఇక్కడ కొంతమంది నాయకులు వాట్సాప్లలో పెట్టుకొని, ఫేస్బుక్లలో పెట్టుకొని నేను చేసినామని చెప్పుకుంటా ఉన్నాను. అది ఎంతవరకు సమంజసమని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పనులు చేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక అనవసరంగా నిందలు వేయడం నేర్చుకున్నారు. వాళ్ళు చేయలే, వాళ్ళు చెప్పిన హామీ ఏమి నెరవేర్చలే. వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎంతమంది డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చింది? ఇవాళ ఇంత పెద్ద పట్టణం ఉంది, ఈ పట్టణంలో డెబ్బై ఇస్తే ఇందిరమ్మ ఇల్లు మేము ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన మా ప్రభుత్వం. ఇంటికి ఉద్యోగం అన్నారు, ఎవరికైనా ఉద్యోగం ఇచ్చినా ఒక్క ఉద్యోగం ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు, ఏమి ఒక్క భూమి ఇవ్వలేదు ఎవరు కూడా. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి మాట చెప్పుకుంటా పది సంవత్సరాలు ఇవాళ ఎక్కడ చూసిన గత ప్రభుత్వంలో అవినీతి తప్ప అభివృద్ధి అనేది ఇక్కడ కనిపించదు.
ఇలా ఖాళీ బోర్డు చూసుకొని ఖాళీ బోర్డు విషయంలో ఖాళీ బోర్డులో ఎంత అవినీతి జరిగింది, ఒక్కొక్క దగ్గర ఎంత డిపాజిట్లు తీసుకున్నారు, దానికి లెక్క లేదు, పక్క లేదు. దాని మీద విచారణ జరుగుతూ ఉన్నది. డిపాజిట్ చేసిన అమౌంట్ ఎక్కడ ఉన్నది? పర్మిషన్ లేకుండా షాపులు కట్టడం, ఇష్టానుసారంగా రాజ్యం మా చేతిలో ఉన్నదని గతంలో వ్యవహరించినారు. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఏ విధంగా న్యాయం జరుగుతుందన్న అధికారం మీకు వచ్చింది కాబట్టి మీరు ఎప్పుడు కూడా మరి పట్టణాధ్యక్షులు పేరు పేరు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ రాబోయే స్థాయి కౌన్సిలర్ అభ్యర్థులకు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డీలర్ ఎవరైతే ఉన్నారో, మన ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక ఐదుగురు ఎవరైతే మన ఇన్ఛార్జ్ ఉన్నారో.
నా పెళ్ళి నుంచి రేషన్ కార్డు రాలేదు. మస్తు ప్రయత్నం చేసిన కూడా చేసిన రాలేదు. సైట్ ఒకటి లేదన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ గారు నాకు హృదయపూర్వక ధన్యవాదాలు ఇచ్చినారు. మొత్తానికి ఇల్లు లేదు, స్థలం లేదు, అలా కూడా లిస్టులో పేరు వచ్చింది. తొందరలోనే నాకు ఈ ఒక కూడా వేయాలని రేవంత్ రెడ్డి గారికి, నరసింహరావు సార్కు, రేవంత్ రెడ్డి సార్కు నాకు ఇల్లు ఇచ్చి ఒక నా ఇద్దరు ఆడపిల్లలతో మీరే చేసుకుంటా రెండు కట్టుకొని వర్షం ఉంది, ఒక పని కూడా ఉంది. ఎప్పటికైనా మా ఓటు కాంగ్రెస్ తప్ప వేరే వేయనని మనం చేస్తున్నాం.
నెక్స్ట్
భూమని లావణ్య.
నక్క
సోని.
తీసుకున్న లబ్ధిదారులు ఒక రెండు నిమిషాలు ఇక్కడికి రావాల్సింది, ఒక నిమిషం రావాల్సింది.
షహీలా నాస్, ఇఫత్ బేగం, ఇఫత్ బేగం జమా
ఈ వాటర్లు ఉన్నారు ఇంకా.
మైమూనా, ఆరిపల్లి లాస్య. మీరు ఆ సామ్య సామ్య అమ్మ, మీరు ముందుకు రండి.